ఇది ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం. ఈ ఆలయంలో ఈరోజు అనగా మంగళవారం నాడు అమ్మవారికి శాకాంబరి అలంకారాన్ని వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు అగ్నిహోత్రుల రాజగోపాలాచార్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. చూసి తరించండి. చూపిస్తున్నాం చూడండి ఆ వీడియోలు. అమ్మవారి శాకాంబరి అలంకారం చూడండి మీరు.
కుమారి
చాలా చక్కగా చేశారు చూడండి. పలు రకాల కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు వీటన్నిటితో కూడా చాలా అద్భుతంగా అమ్మవారికి అయితే అలంకారం చేశారు. నిజంగా చాలా బాగున్నాయి కదా చూడండి. చూడండి ఎలా ఉన్నాయో. చాలా చక్కగా అలంకరించారు ధారగంగమ్మను శాకాంబరిగా. చూడండి ఆ దృశ్యాలు మీకోసం. ఆంజనేయ స్వామి వారిని కూడా అలంకరించారు శాకాంబరుడిగా చూడండి. అదేవిధంగా వినాయక స్వామి చూడండి, వినాయక స్వామిని కూడా ఎంత చక్కగా రకరకాల కూరగాయలతో చాలా అద్భుతం కదా. చాలామంది మహిళలు ఎంతో చక్కగా చక్కటి రూపం కూరగాయలతో కూడా ఈ రకంగా అలంకారం చేయొచ్చా అని.
చాలా అద్భుతమైన అలంకారం చూడండి ధారగంగ అమ్మవారిది. అమ్మ అలంకారం అదిరింది కదా, సూపర్ కదా. ధారగంగ అమ్మవారి అలంకారం ఎంతో అద్భుతంగా చేశారు. అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు చాలవన్నట్టుగా చాలా చక్కటి అలంకారం చేశారు అమ్మవారు, ధారగంగమ్మ అమ్మవారు. ఇప్పుడు మళ్ళీ మీకు ధారగంగమ్మ అమ్మవారిని చూపిద్దాం. మీరు తప్పుకోండి, చూడండి. Live live YouTube live. S Kota గ్రామ ప్రజలు ఎలవేలిపోయినటువంటి ధారగంగమ్మ తల్లివారిని శాకాంబరిగా అలంకరించారు. అమ్మవారి అభయహస్తం చూడండి. ఇది అమ్మవారి నిజరూప విగ్రహం. ఏడాదికి ఒకసారి ఈ కవచం తొలగించి నిజరూప దర్శనాన్ని అయితే కల్పిస్తారు. ఇది పుణ్యగిరి పుట్టదారి వద్ద లభించిన విగ్రహం. ఎన్నో శతాబ్దాల క్రితం ఈ విగ్రహం దొరికింది. అప్పటి నుంచి అమ్మవారిని ఇక్కడ కొలువై ఉంచారు.
శ్రీహరి 10 రూపాయలు ఆవిడ ఫోన్పే లేదా? 10 రూపాయలు ఇస్తాను. ఆవిడ దగ్గర.
చూడండి, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వంకాయలు, క్యారెట్స్, ఇలా రకరకాల అలంకరణలతో అమ్మవారిని అయితే చాలా చక్కగా అలంకరించారు. చూడండి, ఇదంతా శాకాంబరి అలంకారం. పూజలు చేస్తారు పంతులు గారు చూడండి.
ఎస్కోట ధారగంగమ్మ అమ్మవారు శాకాంబరిగా అలంకరించారు. శాకాంబరిగా అమ్మవారులను ఎందుకు అలంకరిస్తారంటే పాడి పంటలు సమృద్ధిగా పండాలని ఒక చక్కటి కారణంతో, ముఖ్యంగా రైతాంగం అంతా కూడా పాడి పంటలు బాగా పండాలని అమ్మవారిని కోరుతూ ఈ అలంకారాన్ని అయితే చేస్తారని వేద పండితులు చెబుతున్నారు. చూశారు కదా, ఇక్కడ కూడా బయట అమ్మవారి ఉత్సవ విగ్రహం ఉంది కదా, దీనికి కూడా చక్కటి అలంకారం చేశారు. అద్భుతమైన అలంకారం, ఎంత చూసినా తనివి తీరట్లే కదా. నిజంగా రకరకాల కూరగాయలు, అద్భుతం. అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు చాలవు కదా, ఎంత చక్కగా కనిపిస్తున్నారు అమ్మవారు. ఈ కూరగాయల అలంకారంలో చాలా బాగున్నారు కదా చూడండి. అమ్మాయి నిజంగా మన ముందు కూర్చున్నట్టుగా చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నారు కదా. ఇదంతా ధారగంగమ్మ వారి ఆలయం. అయ్యా తాళం తీయించండి, తాళం తీయించండి. ఈ ధారగంగమ్మ ఆలయంలో మరొక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా వెలిశారు. ఆయన కూడా చక్కటి పూజలు కూడా చేస్తుంటారు. చూడండి, ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా శాకాంబరుడిగా అలంకారం చేశారు.
శాకాంబరుడు.
ఆషాఢ మాసంలో ఆఖరి మంగళవారం స్వామివారికి శాకాంబర అలంకారం. ఆలయంలో ఉన్న అన్ని విగ్రహాలకు దాదాపు శాకాంబర అలంకారం చేశారు. ఇది శ్రీకృష్ణుడి విగ్రహం. స్వామివారికి కూడా ఆలయ ప్రధాన అర్చకుడు రాజగోపాలాచార్యుల ఆధ్వర్యంలో భక్తులు చూడండి చక్కగా చేశారు.
2005 నుంచి మనం స్టార్ట్ చేసాం. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరూ శాకాంబరి పెట్టారు.
గోమాతకు కూడా అలా ప్రతి ఒక్కరికి కూడా చక్కటి అలంకారం, శాకాంబర అలంకారం చేశారు.
మనం ఫాలో చేస్తాం, మనం ఫాలో అవ్వాలి. ఇది 5వ తారీఖు.
ఇది దారగంగమ్మ క్షేత్రంలో ఉన్న అశ్వత్థామ వృక్షం. దీనికి 200 ఏళ్ల చరిత్ర ఉందంటారు.
మరి మాంసాహారం తినకూడదు, ఉల్లిపాయ తినకూడదు,
ఆలయం ప్రాంగణం అంతా చాలా చక్కగా ఉంటుంది.
నూనె అది పర్వాలేదు, అదే దానికి ఏం తప్పలేదు. అమ్మవారు
ఇక్కడ కొలువై ఉన్నారు సుబ్రహ్మణ్య స్వామి
సంబంధించి
ఉత్సవ విగ్రహం ఇది. అయ్యా క్లుప్తంగా చెప్పండి శాకాంబర అలంకారం ప్రశిష్టత.
రాజావారు మీరు. ఓయ్ శాకాంబరి ఇక్కడ నించుంటారా కదా, సరిపోయిందా?
ఎస్, ఇటు
ఓకేనా?
చెప్పండి.
ఓం నమో శరవణ భవ శ్రీ దారగంగమ్మ తల్లి దేవి అయి నమో నమః. ఓం శరవణ భవ దారగంగమ్మ తల్లి దేవి అయి నమో నమః. ఈరోజు ఆషాఢ మాసంలో ఆఖరి మంగళవారంగా వచ్చినటువంటి ఈ రోజున అమ్మవారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి శాకాంబరిగా దారగంగమ్మ, శాకాంబరుడుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కూరగాయలతో అలంకరణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. ఈ అలంకరణ మహోత్సవానికి భక్తులందరూ తీసుకొని వచ్చినటువంటి కూరగాయలచే ఈ అలంకరణ మహోత్సవం జరిపించడం 2005 నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నది. 2005 నుంచి ప్రారంభం చేశాం. ఇక్కడ శాకాంబరిగా దారగంగమ్మ, శాకాంబరుడుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆ రకంగా ప్రతి సంవత్సరము కూడా ఆఖరి మంగళవారం అనగా ఆషాఢ మాసం ఆఖరి మంగళవారం స్వామివారికి అమ్మవారికి కూరగాయలతో అలంకారం చేస్తాము. ఈ అలంకారం అయిన పిదప బుధవారం నాడు ఈ కూరగాయలు భక్తులకు అందరికీ పంపిణీ చేస్తాము. అవన్నీ వండుకొని భుజించినట్లయితే ఈ సంవత్సరం అంతా ఎటువంటి అనారోగ్య పీడలు ఉండవు అనేటువంటిది ప్రతీతి అనుసరించి ప్రతి భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వండుకొని భుజించి ఆయురారోగ్యాలతో ఉంటారన్న ప్రతీతి. జై దారగంగమ్మ.
శాకాంబర అలంకారం ఎందుకు చేస్తారు?
శరవణ. శాకాంబరి అలంకరణ అంటే ఈ ఆషాఢ మాసము అంటే అనారోగ్యాలకి హేతువు ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసం నాడు గ్రామానికి దేవతలు, గ్రామ దేవతలకి ప్రత్యేకించి ఈ ఆషాఢ మాసంలో కూరగాయలకు అలంకారం చేసి ఆ కూరగాయలు ఇవ్వడం జరుగుతుంది. కారణము, ఆ శాకాంబరిగా అమ్మవారిని కూరగాయలతో అలంకారం చేస్తే ఎటువంటి అనారోగ్యాలు ఉండవు సంవత్సరం అంతా. ఈ ఆషాఢ మాసం నుంచి కూడా నీరు మారుతుంది. నీరు మారడం వల్ల పదార్థం మారుతుంది. పదార్థం మారడం వల్ల మనం భుజిస్తాం, దానివల్ల అనారోగ్యాలు వస్తాయి. ఆ అనారోగ్య నివారణ నిమిత్తము గ్రామ దేవతలందరినీ కూడా శాంతపరిచి కూరగాయలతో ఆ రకంగా కూరగాయలు భుజించి మనము శుభప్రదంగా ఉండడానికి ఈ ఆషాఢ మాసము అనేటువంటిది ఒక మంచి నిర్ణయంగా పూర్వోత్తరము పూర్వీకులు మనకి ప్రసాదించినటువంటి వరంగా గ్రామ దేవతలు మనకి ప్రసాదించిన వరాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా సంతృప్తిగా ఈ కార్యక్రమాన్ని చేసి ఆరోగ్య లబ్ధి పొందుతున్నారు.
గ్రామ దేవతలకి ఎందుకు అలంకారం చేస్తారు?
గ్రామదేవత అంటే గ్రామాన్ని సుభిక్షంగా ఉంచేటువంటిది గ్రామదేవతే. గ్రామంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకునేటువంటిది గ్రామదేవత మాత్రమే. గ్రామానికి తల్లి గ్రామదేవతలు. ఇక్కడే కాదు, ప్రతి గ్రామానికి ఒక దేవత ఉంటుంది. మన ఇంటికి మన అమ్మ ఎంతైతే మనము అమ్మ ఆ రకంగా అమ్మకు మనం పేరునిస్తామో గ్రామానికి ఆ దారగంగమ్మ పేరు. గ్రామానికి మన శృంగవరపుకోటకి దారగంగమ్మ. అలాగే ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క దేవతలు ఉంటారు. మన గ్రామానికి తల్లి, మన ఇలవేల్పు, మన కులదేవత అయినటువంటిది దారగంగమ్మకు ఆ రకంగా ప్రతి గ్రామ దేవతకు కూడా ఈ ఆషాఢ మాసం నాడు కూరగాయలతో అలంకారం చేస్తే గ్రామం సుభిక్షంగా ఉంటుంది, ప్రజలు సుభిక్షంగా ఉంటారు, అంతేకాదు ఆరోగ్యవంతులుగా ఉంటారు. అది పురాణ హితోక్తి, గ్రామదేవత పురాణ హితోక్తి ఇది. దీనిని అనుసరించే మనం చేస్తూ ఉన్నాము. ఓకేనా?
Okay sir, thank you.